Hi viewers, welcome to Aadhan మరోకోణం. నేను మీ ప్రసాద్. పాతాళానికి పడిపోయిన వైసీపీ తీరు మాత్రం ఏమీ మారలా. విషయం ఏంటి అంటే, మొన్న ఎన్నికల్లో ఘోర ఓటమి పాలయ్యారు వైసీపీ వాళ్ళు. మరి ఆ ఓడిపోయిన దగ్గర నుంచి, అంటే ఆ ఓటమి నుంచి నేర్చుకున్న పాఠాలు ఏదో ఒకటి ఉండాలి ఖచ్చితంగా ఎవరికైనా సరే. ఎందుకు మరలా ఆ యొక్క మిస్టేక్స్ రిపీట్ అవ్వకుండా ఉండడం కోసం. కానీ వైసీపీ మాత్రం ఆ పాఠాలు ఏమి నేర్చుకోకపోగా చేసిన తప్పుల్నే మరలా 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 చేస్తున్నారు. ఇప్పుడు ఈ విషయాన్ని ఎందుకు ప్రస్తావిస్తున్నామంటే, ప్రజాస్వామ్యంలో ఖచ్చితంగా ప్రతిపక్షానికి కూడా ఒక వాయిస్ వినపడాలి అంటే వాళ్ళు సక్రమమైన మార్గంలో వెళ్ళాలి, ప్రజల గొంతుకులు వినిపించాలి, ప్రజా సమస్యల పట్ల పోరాడాలి. కానీ వైసీపీ దానికి మరి విరుద్ధంగా ఎందుకు ప్రవర్తిస్తున్నారో అర్థం కావట్లా. వాళ్ళు మొన్న ఓటమి చెందడానికి ప్రధానమైన కారణాల్లో social media కూడా ఒకటి. లేనిపోయినా అవన్నీ కూడా వాళ్ళు స్పెక్యులేషన్స్ అన్నీ తీసుకొచ్చేసి social media ద్వారా ఫేక్ ప్రచారాలు క్రియేట్ చేసి దానివల్ల ఘోర ఓటమిని మూటగట్టుకున్నారు. ఏది ఆ ఐప్యాక్ సంస్థ వాళ్ళతో టైఅప్ పెట్టుకోనో ఎట్లాగో చేసి. సో ఇప్పటికీ ఆ YCP social media దానిలో నుంచి బయటికి రావట్లా, ఇంకా అదే అవే తప్పులు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు తాజాగా వాళ్ళు ఏం చేశారనేది వైసీపీ అఫీషియల్ పేజ్లో వాళ్ళు ఏం చేశారో కూడా మీకు తెలియజేస్తారు. ట్విట్టర్లో కనుక మీరు వెళ్ళినట్లయితే మీకు ఓపెన్ చేస్తాను మీ ముందే, అసలు ట్విట్టర్లో వాళ్ళు ఏ రకంగా చేశారు ఏంటి అనేది. ఇదిగోండి, ట్విట్టర్ ఓపెన్ చేశాం కదా, ఇందులో సెర్చ్లోకి వెళ్ళి సో వైసీపీ అఫీషియల్ అకౌంట్, ఇది YSRCP అఫీషియల్ అకౌంట్. సో దీంట్లో వీళ్ళు ఏం చేశారో ఒకసారి చూపిస్తాను. వాళ్ళు పెట్టిన పోస్టులు కనుక చూస్తే అసలు ప్రజలు ఏమనుకుంటున్నారు, అసలు ప్రజలతో సంబంధం ఉందా లేదా, మరి ఆ ఓటమి నుంచి ఏమైనా నేర్చుకున్నామా లేదా అంటే మేమేమి మారం, మా పందా ఇంతే, మా తీరు అంతే అన్నట్లుగా వీళ్ళ వ్యవహార శైలి ఉంది. తాజాగా వీళ్ళ పెట్టిన పోస్టులు కనుక గమనించినట్లయితే ఏ ప్రకారంగా ఉన్నాయో మీరే అర్థం చేసుకోండి. ఇదిగోండి, ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అయిపోయిన తర్వాత కూడా రాజశేఖర రెడ్డి గారి ఫోటోలే వాడుకుంటున్నారు అంటే ఇక దీనిని బట్టి ఏం చెప్పాలి. ఇక్కడ చూడండి, సరే ఇవన్నీ రెగ్యులర్గా జరిగేవి, కానీ ఒక వింత పోస్టులు మాత్రం నిన్న పోస్ట్ చేశారు, వన్ డే అగో అనమాట. ఇప్పుడు అవే మీకు చూపిస్తాను. చూపించిన తర్వాత మీ అభిప్రాయం ఏంటి వాళ్ళ వ్యవహార శైలి పట్ల అనేది ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మీరు తెలియజేయచ్చు. సో ఇందులో ఈ రోజా గారు మాట్లాడిన, ఈ కాకాని గోవర్ధన్ రెడ్డి గారి పైన, తోపుదుర్తి చంద్రశేఖర్ రెడ్డి, ఇక అవి ఇవి చాలా ఉన్నాయి కదా. సో కొంచెం కిందకి వెళ్ళిపోయినట్టుంది, వీళ్ళు అంటే అంటే ఎన్ని రకాలుగా ఎన్ని పోస్టులు వేస్తున్నారో చూడండి, రోజుకి ఎన్ని పోస్టులు. సరే తప్పేం లేదు, social media అన్న తర్వాత ఆ ప్రకారంగా వేసుకోవచ్చు. ఇదిగోండి సకల శాఖల మంత్రి లోకేష్ అంట. ఈ మాట అనడానికి ఏమైనా సరే వీళ్ళకి అర్హత ఉందా? లోకేష్ గారు అన్న గెలిచారు ఇక ఎమ్మెల్యేగా, కానీ గత ప్రభుత్వ హయాంలో ఆ పాత్ర పోషించింది ఎవరు? ఇప్పుడు ఈయన లోకేష్ గారు పాత్ర పాత్ర పోషిస్తున్నారని కాదు, అక్కడ సజ్జల రామకృష్ణారెడ్డి గారు ప్రభుత్వ సలహాదారుడుగా ఉండి ప్రతి క్యాబినెట్ విషయంలో కూడా వాళ్ళే జోక్యం చేసుకుంటూ చేశారు. సో ఇదిగో చూడండి, ఆ క్యాలెండర్లు అంటున్నారు, అయ్యి అంటున్నారు, ఇవి అంటున్నారు, ఏవేవో చేస్తున్నారు. సో ఇప్పుడు మీకు ఒక పోస్ట్ చూపిస్తాను. ఆ పోస్ట్ చూస్తే ప్రతి ఒక్కరు కూడా ఈ మరి ఎట్లా అనుకుంటున్నారు ఏంటి అనేది కూడా మాకు అవసరంలా, మేము ఒకటి అనుకున్నామంటే అది చేసేయాల్సిందే అన్న రీతిలో ఉన్నారు. సో ఇక్కడ చూడండి, ఇదిగోండి అసలు కథ ఇప్పుడు వచ్చింది. సో ఇక్కడ కనుక మీరు గమనించినట్లయితే చూడండి, the very famous characters అంట, స్కామర్ బాబు, పప్పు లోకేష్, పవన్ కంట్రోల్. ఇక్కడ సింబల్స్ వేసారు చూడండి. బాబు గారు అంట స్కాములు చేస్తున్నారు అని చెప్పేసి ఇక్కడ ఒక మూట వేసారు, దానిపైన డాలర్ సింబల్. అలాగే లోకేష్ గారికి ఏమో ఇక్కడ పాల డబ్బా, పవన్ కళ్యాణ్ గారికి ఏమో రిమోట్ వేసారు. ఇక్కడ చూడండి, నారా లోకేష్ యాక్షన్ ఫిగర్, ఆయన ఫోటో పెట్టి ఇక్కడ పాల పేడగా పెట్టి డైపర్ పెట్టారు. ఏం చేయాలి వీళ్ళని? నారా లోకేష్ గారు ఆయన ట్రాన్స్ఫర్మేషన్ ఏ ప్రకారంగా ఉంది ఒకసారి గమనించండి మీరు. సో ఇక్కడ కనుక మీరు గమనించినట్లయితే ఆయన ఎప్పుడు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఓటమి చెందిన తర్వాత ఇదే మంగళగిరిలో తనని తాను నిరూపించుకొని, నిరూపించుకోవడం అంటే ఏ ప్రకారంగా ప్రజలకి దగ్గరగా ఉంటూ వాళ్ళ సమస్యలకి పరిష్కారం చూపుతూ వాళ్ళకి ఏదైనా సరే అవసరాల రీత్యా ఆదుకుంటూ నిత్యం ప్రజల్లో నిలబడారు మంగళగిరిలోనే. ఆ తర్వాత యువగళం యాత్ర అప్పుడు మాత్రమే ఆయన మంగళగిరి నుంచి బయటకు వచ్చారు. సో ఆయన్ని ఉద్దేశించి అలా పెట్టి ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి ఫోటోకి సంబంధించి ఇక్కడ చూడండి ఏం పెట్టారు, రిమోటు, గ్లాసులు. సో ఆయన సింబల్ ఒక ఆరు డజన్ గ్లాసులు పెట్టేసి రిమోట్ కంట్రోల్. అంటే పవన్ కళ్యాణ్ గారు ఏమి చెప్ ఆయన సొంతగా ఏమి చేయలేరు, వాళ్ళు రిమోట్ నొక్కుతారు, ఇక్కడ ఈయన వాడేసుకుంటారు అనేది వాళ్ళ యొక్క అభిప్రాయంగా ఈ పోస్ట్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. ఇది చూడండి, నారా లోకేష్ గారు, సారీ చంద్రబాబు నాయుడు గారు యాక్షన్ ఫిగర్ అట, స్కామ్ టూల్ కిట్, ఇక్కడ డబ్బులు. మరి పోనీ ఇది నిజమైన ప్రజలు కనుక నమ్మితే మొదటిసారి కాదు ఆయన గెలిపించింది, నాలుగవసారి ముఖ్యమంత్రిగా. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రెండుసార్లు చేశారు, విభజిత ఆంధ్రప్రదేశ్లో రెండోసారి సీఎం అయ్యారు. మరి అటువంటి చంద్రబాబు నాయుడు గారు నిజంగానే స్కాములు చేసేవాళ్ళైతే ప్రజలు ఎందుకు గెలిపిస్తారు? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఆయన పరిపాలన చూశారు. పైగా రెండు వేల నాలుగు నుంచి అంటే రాజశేఖర రెడ్డి గారు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఆయన క్విడ్ ప్రోకో చేసి, అసలు క్విడ్ ప్రోకే అనే పదమే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు తెలీదు.
విభజించబడక ముందు కూడా. సో అటువంటిది ఆ పదాన్ని కూడా పరిచయం చేసింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారే. ఏంటి అంటే మీకు నేను ఒక ఇది చేస్తాను, నాకు ఒకటి లబ్ధి చేసేలాగా చేయండి, దాన్నే క్విడ్ ప్రోకో ఆ ప్రకారంగా చేశారు. సో చేసి అప్పటి నుంచి ఆరోపణలు ఎదుర్కొంటా ఆ కేసులన్నీ కూడా ఎదుర్కొంటూ ఉండి మరలా ఇప్పుడు వీళ్ళని ఉద్దేశించి పెట్టారు. సో ఇట్లాంటి పోస్టులు పెట్టే కదా వైసీపీ ఘోర ఓటమి పాలైంది. నిజంగా ఏదైనా ఉంటే విమర్శ చేయండి. సోషల్ మీడియాలో పోస్టులు పెట్టి పాల డబ్బాలు, డైపర్ ప్యాకెట్లు ఇవి పెడితే ఏమని అనుకోవాలి? అందుకు కదా నారా లోకేష్ గారు అనేది పదే పదే రెడ్ బుక్ ఓపెన్ చేస్తాననేది. ఇట్లా చిల్లర పనులు కదా చేసేది. ఇక్కడ దీనికి ఏం చేశారో చూడండి, ఇక దానికి కౌంటర్ వేశారు. ఇప్పుడు ఊరుకుంటారా? ఇదిగోండి, రిప్లైయింగ్ టు వైఎస్ఆర్సీపీ శివుడు, నారా లోకేష్ గారి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ క్యాడర్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కౌంటర్లు వేశారు. ఆ కౌంటర్లు ఇక్కడ చూసారా, జగన్మోహన్ రెడ్డి గారికి పక్కన గొడ్డలు వేసారు, గొడ్డలేసి పెట్టారు. ఇది ఇక్కడ జైలు, ఇది గొడ్డలే, ఇది ఒకటి. ఇక్కడ చూడండి, శృంగారం చేయూత స్టోర్ అంటే వీళ్ళ దగ్గర ఏ రకంగా ఉన్నారు గతంలో వీళ్ళు చేసిన వాళ్ళు. అది గోరంట్ల మాధవ్ వీడియో కావచ్చు, అలాగే ఎమ్మెల్సీ అనంతబాబు వీడియో కావచ్చు, అలాగే మాజీ మంత్రి అంబటి రాంబాబు గారిది కావచ్చు, అలాగే ముత్తంశెట్టి ఆయన ముత్తంశెట్టి శ్రీనివాస్ ఆయన చేసింది కావచ్చు. వీళ్ళందరికి సంబంధించిన వ్యవహారాలు ఉన్నాయి కదా, అందుకనే ఇక్కడ ఏం పెట్టారు, శృంగారం చేయూత స్టోర్ అని పెట్టేసి పెట్టారు. కదిలించడం ఎందుకు, కొట్టించుకోవడం ఎందుకు, అనవసరంగా ఒక పోస్ట్ పెట్టి ఇప్పుడు ఇవన్నీ తెచ్చుకోవడం. సో ఇదిగో I want to buy the ఇది ఇక్కడ ఇది పెట్టారు చూడండి. సో అట్లాగే ఇంకా ఉన్నాయి పోస్టులు, ఇదిగోండి చూడండి, ఇది చూడండి, తుని రైలు ఘటన దగ్ధం ఉంది కదా, అక్కడ ఇవి డీజిలు పెట్రోలు ఇవన్నీ తీసుకొని జగనన్నే కొట్టిస్తున్నట్టుగా పెట్టారు పోస్టులు. ఇది తప్పు అంటారా? ఆ తప్పు వల్ల ఈ తప్పులు జరుగుతున్నాయి అంటారా? దీన్ని కూడా ఉపేక్షించకూడదు. వాస్తవంగా వాళ్ళు పెట్టారు కాబట్టి వీళ్ళు కౌంటర్లు వేశారు, వాళ్ళు పెట్టకపోతే వీళ్ళు కౌంటర్లు వేసేవాళ్ళు కాదు కదా. అంటే విపక్షంలో ఉండి కూడా వాళ్ళు ఈ రకంగా పోస్టులు పెడుతున్నారు అంటే వాళ్ళ ధైర్యానికి చెప్పుకోవాలి. సో దాని తర్వాత ఇదిగోండి ఇంకోటి, భారతీ చిల్లీ పౌడర్ అట. ఇదిగోండి భారతీ చిల్లీ పౌడర్ పదకొండు రూపాయలే. భారతీ చిల్లీ పౌడర్ అంటే ఇప్పుడు ఆవిడ కారపొడిలాగా పనిచేస్తున్నారని, ఆ మంటలు ఇంట్లో మంటలు రావడానికి కారణం వీళ్ళేనని, ఇది కూడా పదకొండు రూపాయలే అని ఆ పెడతాం. మరి క్రియేటివిటీ, ఎవరి క్రియేటివిటీ వాళ్ళకు ఉంటాయి. చివరికి ఆ పదకొండు అనేది ఈ రకంగా కూడా ఈ కారపొడి రూపంలో ఎంటాడుతుంది. సో అంటే భారతీ గారి వలన మరి ఇదంతా జరుగుతుంది అని, అది ఇంట్లో విభేదాలు కావచ్చు, పార్టీలో పరిస్థితులు కావచ్చు, ఇదంతా కూడా. ఇదిగోండి ఇక్కడ చూడండి, సిక్స్ జీరో నైన్ త్రీ డైరెక్ట్గా ఆయన ఖైదీ నెంబర్ వేసేసి ఇదిగోండి ఇక్కడ గొడ్డలే, వెనకాల డబ్బులు, జైలు ఇవన్నీ వేసారు. సో ఇదిగోండి చూడండి, వైఎస్ జగన్ వైఎస్ జగన్ ఇక్కడ డబ్బులు, అది గొడ్డలే కత్తి. సో అంటే గొడ్డలి అనేది ఎందుకు వచ్చింది? వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య. అసలు ఆ హత్య మార్చరీకి, ఆ బాడీ మార్చరీకి వెళ్ళిందో వెళ్ళలేదో రావడం జగన్మోహన్ రెడ్డి గారు గొడ్డలు పెట్టి ఇలా ఇలా అంటే మార్చరీలో గొడ్డలు పెట్టి నరికారు అన్న ఇది కూడా రిపోర్ట్ కూడా రాకముందే ఈయన గొడ్డలతో నరికేశారని చెప్పేసి ఈయనే చెప్పారు. అంత పర్ఫెక్ట్గా గొడ్డలతో నరికారని ఎట్లా చెబుతారు అని చెప్పేసి ఇదిగోండి చూడండి, ఇదిగో చూడండి పోస్టులు. సో దీని వలన ఏం ఒరిగింది మనకి? అబ్బాయికి ఇల్లు బాబాయ్ అని డైరెక్ట్గా పెట్టేశారు వాళ్ళు. ఇదిగో లెవెన్ మోహన్ రెడ్డి, ఇదిగోండి గొడ్డలే కత్తి, ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఇదిగోండి చూడండి. లోకేష్ పేరు వింటే డైపర్ తడుపుకుంటాం లెవెన్ మోహన్ రెడ్డి, ఆయనకి వేసేసారు డైపర్ ఇక్కడ. సో ఇప్పుడు ఇదంతా మరి కారణం ఏంటి? దీన్ని బట్టి ఏం చెప్పాలి? నారా లోకేష్ గారు పదే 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 చెప్పేది ఏంటి? ఇట్లాంటివి చేయకండి, ఏదైనా సరే సద్విమర్శలు చేసుకోండి, విమర్శలు చేయొచ్చు, కానీ ఈ రకంగా డైపర్లు వేయటం, పాలపేకాలు పెడతాం దేనికి నిదర్శనం? అది ప్రజలకు ఏమైనా ఉపయోగం ఉందా దాని వలన? నిజంగా చంద్రబాబు నాయుడు గారు ఈ రకంగా ఏదైనా సరే స్కాములు చేశారంటే నిరూపించండి. ఇప్పుడు ఆ స్కిల్ డెవలప్మెంట్ దాంట్లో స్కామ్ జరిగిందని చెప్పేసి అన్నారు, అరెస్ట్ చేశారు, జైలుకు పంపించారు. కోర్టులో ఏమైనా సరే ఆధారాలు సమర్పించారా? కోర్టు పదే పదే అడుగుతున్నా కానీ మాకు కొంత సమయం ఇవ్వండి, సమయం ఇవ్వండి అని చెప్పేసి అన్నారే తప్ప ఇదిగోండి పక్కాగా ఇవే సాక్ష్యాధారాలు అని చెప్పేసి ప్రవేశపెట్టారా? పెట్టలా. ఎందుకని? మరి దానికి సమాధానం లేదు. పోనీ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న కేసులు ఫేక్ కేసులు అని చెప్పేసి కోర్టుకు ఆయనే వెళ్ళాలిగా, మరి వాయిదాలు ఎందుకు వేసుకుంటున్నారు? బెయిల్ బెయిల్ మీద బెయిల్, బెయిల్ మీద బెయిల్ ఎందుకు తెచ్చుకుంటున్నారు? మరి దానికి సమాధానం చెప్పాలిగా. అది ప్రజాధనమే. ఇప్పుడు రాజకీయ నాయకులు ఎవరైనా సరే ప్రజాధనం దొంగిలించారు అన్న ఆరోపణ ఉన్నప్పుడు నిరూపించుకోవాల్సిన బాధ్యత కూడా వారిపైన ఉంటుంది. పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి రిమోట్ పెట్టేస్తారా? అందుకనే పవన్ కళ్యాణ్ గారు అన్నమాట అదే, అధః పాతాళానికి తొక్కేస్తా గుర్తుపెట్టుకో జగన్ అని చెప్పేసి అన్నారు. అన్నంత పని చేశారు. ఆ రకంగా రెచ్చగొట్టి ఈ ప్రకారంగా చేస్తే ఏం చేస్తారు? సో ఇప్పటికైనా వైసీపీ రాజకీయ భవిష్యత్తు ఉండాలి అని అంటే ప్రజా సమస్యల పట్ల పోరాడాలి. అసెంబ్లీకి వెళతారా? వెళ్ళరు. అదేమిటి అంటే మాకు ప్రతిపక్ష హోదా కావాలి అంటారు. ముందు ఎమ్మెల్యేలుగా మీకు ఎంత సమయం కేటాయిస్తారో ఆ సమయం ఉపయోగించుకొని ఆ సమయం ఇంకా సరిపోలేదు, సో అందు గురించి మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి అని అంటే అది ఒక తంతు. అసలు వెళ్ళనే లేకుండా మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి, మాకు నిర్ణీత సమయం పెంచాలి ఇలా మాట్లాడితే చివరికి ప్రజల్లో చులకన అయిపోతారు. చివరికి వైసీపీ అంటే మరి పడి చచ్చిపోయే కేడర్ కొంతమంది ఉన్నారు కదా, వాళ్ళు తలెత్తుకోలేని పరిస్థితి. సో ఇప్పుడు వాళ్ళకి ఏ ఏ నియోజకవర్గాల్లో వాళ్ళ నాయకుడు ఎవరు అంటే చెప్పుకోలేని పరిస్థితిలో ఉంది. ఎందుకంటే ఈ జంబ్లింగ్ చేశారు కదా, ఇటోళ్ళని అటు అటోళ్ళని ఇటు. సో ఇప్పుడు వాళ్ళ ఇన్ఛార్జ్ ఎవరు అంటే ఏమో ఎవరికి తెలియదు, అట్లాగుంది పరిస్థితి. సో అటువంటి స్థాయిలో ఉండకుండా కొంచెం బలం పెంచుకోవాలి అన్నా, పార్టీ కేడర్కి ఏదైనా సరే ధైర్యం నింపాలి అన్నా సహేతుకంగా వ్యవహరించాలి, సరైన విమర్శలు చేయాలి. అలా చేయకుండా ఇదిగో డైపర్లో పాలపేకాలు వేశారనుకోండి, చివరికి మొన్న డైపర్లు ఎవరికి వేసారో ఏం చేశారో ప్రజలు చూశారు కదా.
సో ప్రజలను దృష్టిలో పెట్టుకోండి. మనం చేసే రాజకీయం ఎలా ఉండాలి అంటే ప్రజలకు ఉపయోగపడేలాగా ఉండాలి. కానీ సోషల్ మీడియాలో వికృతంగా చేస్తే మాత్రం చివరికి ఇక ఆ పార్టీ భవిష్యత్తు ఏ విధంగా ఉంటుంది అనేది ప్రజలు మీరే డిసైడ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా పాతాళానికి పడిపోయినా కానీ వైసీపీ ఇంకా వాళ్ళ తీరు మార్చుకోవట్లేదని ఇప్పుడు ఏదైతే విశ్లేషించుకున్నామో దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.